మంది ఊరేంటి?
పెద్దాపురం అండి.
ఓ, పెళ్లి గట్ర అయిందా?
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయ్యాయండి.
దొరబాబు
రా దొరబాబు, ఇన్నాళ్ళకి ఈ వేదిక కళ వచ్చింది.
ఏంటి దొరబాబు ఇంత లేటు?
ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి రా.
దొరబాబు, ఊర్లో కొత్త పెట్టి వచ్చింది. నీ చేతులతో గజ్జలు ఇచ్చావనుకో, తమలపాకు అరిటాక్ అయిపోద్ది. ఇందా నువ్వు రాయే.
ఆరంభించండి.
బావలు మీకు తొందరెక్కువ, బావలు నాకు బయట తక్కువ, బావలు నాకు భక్తులెక్కువ, కోరితే చెయ్యలేను తక్కువ, పంతులాట ఉంది గెలిచేదెవరు?
ఆపండి! సంగీత సాహిత్యాలు రెండు కళ్ళని, నాట్యము సాక్షాత్తు నటరాజ స్వరూపమని నమ్మే మా ముందే నాట్యాన్ని అవమానపరుచుటయ్యా.
అల్లుడు గ్యాప్ వచ్చేసరికి కొంచెం మారాడు మీరు కానీ.
అరే మీరు ఏమైనా అనండి, మందు ముక్క ముందు పెట్టుకొని ముడుచు కూర్చుంటే చాలా కొత్తగా ఉంది.
ఆ దొరబాబు గారి ప్రవర్తన ఇంకా దారుణంగా ఉంది.
ప్రెసిడెంట్ కూడా చూడకుండా ఒళ్ళంతా కమిలిపోయేలా కొట్టాడు రా.
దొరబాబు తోట అంటే ఒక పేరు, ఆయన స్టాఫ్ అంటే మనకు క్యాచ్ ఉండేది.
చీరలాగా వాడే పైట సర్దుకోమంటే ఇన్నాళ్ళు మనం పడ్డ శ్రమ కష్టం అంత గోదావరి కలిసిపోయినట్టే.
గోదావరి గొడవ తర్వాత చూద్దామా, ఆడొస్తున్నాడు ముందు మందు.
మంత్రి గారి శవాన్ని చూడడానికి వచ్చిన విఐపీలు అలా నుంచున్నారంట్రా? ముందు వాట్లు అయ్యి ఎక్కడా ఎక్కడ్రా?
నీకు ఈ మధ్య చనువు ఎక్కువైపోతుంది, మాట్లాడితే చేయి ఆడించేస్తున్నావు నువ్వు.
నిన్న మందు కొట్టావని కొట్టావు, ఇవాళ కొట్టట్లేదని కొట్టావు.
నేను కొట్టానా?
కొట్టడం ఏంటి, నా ముక్కు చూడు.
అది సరే, ఎన్నెన్ని పెద్ద పెద్ద మాటల్లో తెలుసా?
వృత్తినే దైవంగా భావించే పాపల్ని వేసేలన్నావు.
మన ఎంటర్టైన్మెంట్ కోసం జీవితాన్ని అంకితం చేసిన త్యాగమూర్తుల్ని పరిగెత్తించావు, అవమానించావు.
అంత చేశానా?
అసలు నీలో ఈ చేంజ్ రావడానికి, మేము ఈ పొజిషన్ ఉండడానికి ఆ ముసలోడేనా కారణం?
అవునరా, దీని అంతటికీ కారణం ఆ ముసలోడే. ఫస్ట్ ఆడి సంగతి తేలుద్దాం.
మీరంటుంటే తెలుస్తుంది తెలుగు ఇంత గొప్పదా అని.
అవునండి, నమస్కారం అండి.
నమస్కారం.
అయ్యా, అంత లేదు ఇంత లేదు, తెలుగు ఘనతకు అంతే లేదని ఈ పెద్ద ఆయన చెప్తే దాన్ని అట్టుకొని మా వాడు తెలుగులో PhD చేశాడండి.
అయితే ఏమైంది నారాయణ?
తెలుగులో పద్యాలు రాయడం తెలుసుకున్నావు గానీ అదే ఇంగ్లీష్లో పదాలు నేర్చుకుని ఉంటే ఉద్యోగమైనా వచ్చేదన్నారండి.
ఉద్యోగం రానంత మాత్రాన నీ డిగ్రీ వృధా కాదయ్యా. అయినా విద్య విజ్ఞానం కోసం గాని ఉద్యోగం కోసం కాదు.
అయ్యా, తెలుగు అనేది మీలాంటి పెద్దలు ఉపన్యాసాలు ఇవ్వటానికి పనికొస్తుంది కానీ మాలాంటి వాళ్ళ కడుపులు నింపటానికి పనికిరాదు. అబ్బా, భలే సమయానికి వచ్చావు దొరబాబు, నువ్వైనా చెప్పి పెద్ద ఆయనకి.
అయినా మీ అమ్మాయిని అసలు ఏమనుకో.
నీకో దండం, నీ తెలుగుకో దండం. తెలుగంటే మీకు అభిమానం ఉంటే విగ్రహం పెట్టుకుని ఇంటిల్లి పాద చుట్టూ తిరగండి, అంతేగాని ఊళ్ళో తిరిగి మమ్మల్ని చెడగొట్టకండి.
ఏంట్రా, తెలుగు నేలపై పుట్టి తెలుగు గురించే చులకనగా మాట్లాడుతున్నావు?
చాలామంది అనుకుంటున్నారండి.
రేపు నీకు పుట్టడం కూడా తప్పని అనుకుంటే అప్పుడు కూడా చప్పట్లు కొడతావా? యుగాన్ని బట్టి ధర్మాన్ని మార్చుకున్న కాలం, కాలాన్ని బట్టి ఆయుధాన్ని మార్చిన తరం, అవసరాన్ని బట్టి భాషలు నేర్చిన జనం ఏం సాధించినా మాతృభూమిని మాతృభాషని మరిస్తే తమ ఉనికిని చాటుకోగలరా?
ఉనికేంటండి, ఇంగ్లీష్ వస్తే ప్రపంచంలో ఎక్కడైనా బతికేయచ్చు.
అప్పుడు నిన్నో మనిషిలా చూస్తారు. అదే తెలుగువాణ్ణి భారతీయుణ్ణి అని చెప్పుకుని చూడు, గౌరవంతో చూస్తారు. మీరు ఆధునికం అనుకుంటున్న దేశాలు కళ్ళు కూడా తెరవక ముందే భాష నేర్చిన గడ్డరామనది. ఉగ్గుపాల నుండి ఉయ్యాలలో నుండి అమ్మ పాట పాడినట్టి భాష. సంస్కృతంబులోని చక్కెర పాకంబు, అరవ భాషలోని అమృతరాశి, కన్నడంబులోని తేట తెలుగునందు వేల వేల కవుల వెలుగులో రూపొంది దేశ దేశములలో వసిగాంచిన భాష. 1000 ఏండ్ల నుండి విలసిల్లు నా భాష. దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగు లెస్స, తెలుగు లెస్స.
రావయ్యా దొరబాబు.
ఏమండే రమణారంట?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యా దొరబాబు.
ఏదో మీ అభిమానం అండి.
నీకు ఇష్టలీలన్నీ పులకించిపోయేవాడిని. అలాంటిది నువ్వు మారిపోయావంట.
అర్థమైందయ్యా దొరబాబు, నిజమే, నేను ఎదవనే. కానీ ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటది. నీకు ఆడపిల్లలం, నాకు చచ్చిపోయినా పెళ్ళం. ప్రాణం పోయినా ఒప్పుకుంటాను గాని దాని పేరు మీద కట్టబోయే ఫ్యాక్టరీకి ఎవడడ్డు పడినా నేను తట్టుకోలేనయ్యా.
అప్పుడు ఆ ఫ్యాక్టరీ మీ పొలంలోనే కట్టుకోవచ్చు కదండి, ఎవరిని అడగడం దేనికి?
ఆడే ఉంటే బోడిగుండుతో పనేంటని స్థలం లేకేగా ఈ గోలంతా. నా మాటిని ఆ గుడి సంగతి మర్చిపో.
నేను అదే చెప్తున్నాను.
ఆ గుడేమైనా మీ తాతలు కట్టించిందా, లేక మీ బామ్మేమైనా పుట్టింటి నుంచి తెచ్చిందా? అసలు ఆ గుడికి నీకు సంబంధం ఏంట్రా? నా కడ్డొస్తే ఆ దేవుణ్ణి లేపేస్తాను, గుడికి లెక్క కూల్చి పారేస్తాను.
ఆశ అదుపులో ఉండాలి, మాట పొదుపుగా ఉండాలి. ఆశ హద్దు దాటినా, మాట గీత దాటినా ఊపిరి ఆగిపోతుంది. రాజ్యాలని ఆక్రమించాలని రణాలు సాగిస్తూ వీరులమని విర్రవీగిన వారెందరో ఇదే మట్టిలో కలిసిపోయిన చరిత్రలు మీరు వినలేదా? పుట్టుకకు కారణం ఎలాగూ తెలీదు, కనీసం చావుకైనా ఒక మంచి కారణం ఉండేలా చూసుకోండి. ఆ గుడి నాది, దాని జోలికి వెళ్ళాలని చూసినా, ఆ తలంపు మిమ్మల్ని తాకినా.
అయ్య బాబోయ్, ఇదంతా షాకింగే. వాటంగా వాడేశాడనమాట. ఇంతవరకు అక్కడ గుడి ఉందన్న విషయం ఎవరికీ తెలియలేదు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఈడి పుణ్యాన ఈ విషయం ఆ నోటా ఈ నోటా ఊర్లో నలుగురికి లీకింగ్ అయిపోయింది అనుకో, ఆర్కియాలజీ అని బోర్డెట్టుకుని వాళ్ళు వస్తారు. అదే ఇదిగో అయ్య బాబోయ్, ఇంత పురాతనమైన గుడిని కనిపెట్టేసింది మీరేనా అని మీ చేతికి షేకింగ్ ఇచ్చేసి థ్యాంక్సింగ్ చెప్పేసుకుంటారు. అయ్య బాబోయ్!
తాతయ్య, దొరబాబు చెడ్డవాడు కాదు తాతయ్య. తను చెడిపోయి ఉండొచ్చు, కానీ చెడగొట్టేవాడు మాత్రం కాదు తాతయ్య.
నిజమేనమ్మా, చూపు బుద్ధిని మోసం చేస్తే పరిస్థితులు మనిషిలోని చెడును మాత్రమే చూపిస్తాయి. నా తప్పుని సరిదిద్దుకుంటాను. బామ్మగారితో మీ పెళ్లి విషయం మాట్లాడతాను.